ఓకే.
ఆటల్లోనే ఆరోగ్యం, ఆటల్లోనే ఆనందం, ఆహ్లాదం, ఆటల్లోనే ఐశ్వర్యం. అందుకే అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. రండి చూద్దాం. నేను కూడా ఇలాగ ఆడడం చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇలా దూక్కుంటూ వంగుంటూ పిల్లలందరూ గ్రౌండ్లో ఈ మూల నుంచి ఆ మూల వరకు ఎలా వెళ్ళిపోతున్నారో చూడండి. ఇలా ఆడుకోవడం, ఒకడు దూకడం, వెను వెంటనే వంగోవడం, ఆ వెంటనే వాడిపై నుండి ఇంకొకడు దూకడం, ఎంత బాగుందో చూడండి. ఆటల వల్ల పిల్లలు శారీరకంగా మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. వీటి వల్ల చదువుల్లో కూడా ముందుంటారు. సెల్లో ఆడే గేమ్స్ కన్నా ఇలా ఆడడం చాలా ఉపయోగం ఉంటుంది. చూడండి, చెప్పాలంటే ఇది చాలా సాహసంతో కూడిన ఆటే. వెంటనే దూకిన వెంటనే వంగోవడం అనేది టాస్క్. వాడిపై నుంచి ఇంకొకటి దూకే వరకు వాడి బరువు ఆపుకోవడం ఇంకో టాస్క్.
1 మినిట్ వచ్చిందన్న.
మళ్ళా వంగ.